Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు అనేక రకాల స్కీమ్స్, సర్వీసులు తీసుకొస్తుంది. అయితే తాజాగా 42 కోట్ల అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు కేవలం 1000 రూపాయలు కడితే 20 లక్షలు బెనిఫిట్ కలిగే ఒక సరికొత్త స్కీమ్ను తీసుకొచ్చింది. దీని ద్వారా SBI ఖాతాదారులు బెనిఫిట్ పొందబోతున్నారు. తాజాగా ఈ స్కీమ్ పేరేంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. అనుకోని కారణం రీత్యా కుటుంబ పెద్ద మరణిస్తే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. మానసికంగా కాకుండా ఆర్థికంగా కూడా చితికిపోతుంది. దీనికోసమే అనేక మంది ఇన్సూరెన్స్ పాలసీలు కడుతుంటుంటారు, ఇన్సూరెన్స్లు తీసుకుంటారు. కొంతమంది అనేక కారణాల రీత్యా డబ్బులు లేవనో లేదా నిర్లక్ష్యం వల్ల ఇన్సూరెన్స్ తమకు అక్కర్లేదంటుంటారు. అలాంటి వారందరి కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అతి తక్కువ ఖర్చులోనే సరికొత్త SBI general group of accidental insurance పాలసీని తీసుకొచ్చింది. SBI బ్యాంకులో కేవలం ఏడాదికి 1000 రూపాయలు కడితే 20 లక్షల కవరేజ్ అయితే వస్తుంది. 18 నుంచి 65 ఏళ్ల వయసు కల ఎవరైనా సరే ఈ పాలసీ తీసుకోవచ్చు. అయితే ఈ పాలసీ తీసుకోవడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఇక పాలసీ కోసం 1000 రూపాయలు కట్టాలి. సంవత్సరం అంతా ఇదే సరిపోతుంది. ఇలా పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా సరే యాక్సిడెంట్ లో చనిపోతే ఆ కుటుంబానికి 20 లక్షల రూపాయల కవరేజ్ అయితే వస్తుంది. ఇక పిల్లల చదువులు కూడా బ్యాంకే డబ్బులు పే చేస్తుంది. అలాగే కవరేజ్ లో వచ్చిన 20 లక్షల రూపాయలను స్వయంగా బ్యాంక్ వారే వచ్చి మీ ఫ్యామిలీకి అందజేస్తారు. నిజానికి ఈ తరహా పాలసీలు SBIలో 100 రూపాయల నుంచే ఉన్నాయి. ఇక 100 రూపాయలు కడితే 2 లక్షల కవరేజీ, 200 కడితే 4 లక్షల కవరేజీ, 500 కడితే 10 లక్షల కవరేజీ, ఇక 1000 రూపాయలు కడితే 20 లక్షల కవరేజ్ అయితే వస్తుంది. అయితే ఇది కేవలం పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ కిందే వస్తుంది. అనుకోకుండా ప్రమాదవశాత్తు మరణిస్తేనే ఈ కవరేజ్ అనేది లభిస్తుంది. మీ ఫ్యామిలీకి ఆర్థికంగా సపోర్ట్ ఉండాలనుకుంటే ఇప్పుడే మీ దగ్గరలోని SBI బ్రాంచ్కి వెళ్ళి ఈ పర్సనల్ యాక్సిడెంట్ ప్లాన్ గురించి అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన మరో సరికొత్త పాలసీ. మీరు SBIలో ఏ టైప్ ఆఫ్ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారో, అలాగే మీకు SBIలో ఇలాంటి పాలసీలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.